అలానే మిస్ఎస్ రావు, హీరో akkineni nagarjuna కోడలుగా zainab Ravdjee రాబోతున్నారు. ఎవరు ఈ zainab Ravdjee అనే దాని మీద అనేక మంది ఆసక్తిగా చూస్తున్నారు. ఎక్కడా కూడా ఆవిడికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావట్లేదు. బట్ ఒకటి మాత్రం క్లారిటీ, ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్కి సంబంధించినటువంటి కుమార్తె అనేది మాత్రం నిర్ధారణ అవుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్కి లింకులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డితోటి పరోక్షమైనటువంటి లింకులు ఉన్నాయి అనేది ఇప్పుడు తాజాగా వినిపిస్తుంది. ఇంతకీ ఎవరి zainab Ravdjee? ఈ zainab రౌజీకి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్నటువంటి పరోక్షమైనటువంటి సంబంధం ఏంటి అనే దాని మీద ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. దాని మీద సోషల్ మీడియాలో కూడా రకరకాలుగా ఇప్పుడు అన్వేషణ కొనసాగుతుంది. నెట్జన్లు అయితే అసలు zainab Ravdjee ఎవరు అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ లాగా వెళ్తూ ఉన్నారు గూగుల్లో. అలా వెతుకుతూ పోతున్నటువంటి క్రమంలో చిన్న లింక్ ఒకటి దొరికింది. ఆ లింక్ ఏంటంటే, తీగలాగితే డొంక కదిలినట్టుగా జుల్ఫీ రౌజీకి ఈవిడ కుటుంబ సభ్యురాలు, జుల్ఫీ రౌజీకి దగ్గర అనేది వినిపిస్తుంది. ఇంతకీ జుల్ఫీ రౌజీ ఎవరు అనేది ఆసక్తికరంగా ఉంది కదా. ఆ జుల్ఫీ రౌజీ ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మిడిల్ ఈస్ట్ దేశాలకు సంబంధించి ఏపీ ప్రత్యేక ప్రతినిధిగా ఈయన నియమించారు ఈ జుల్ఫీ రౌజీని. ఈ జుల్ఫీ రౌజీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యురాలే ఈ zainab Ravdjee అని చెప్పి ఎట్టకేలకు నెట్జన్లు పట్టేశారు. అయితే దాన్ని ధృవీకరించాల్సి ఉంది. ఇప్పటి వరకు ఎక్కడా కూడా ధృవీకరణ జరగలేదు. బట్ లింక్స్ మాత్రం జుల్ఫీ రౌజీ లింక్స్ ఉన్నాయి. జుల్ఫీ రౌజీ సంబంధించినటువంటి కుటుంబ సభ్యురాలే zainab Ravdjee అని చెప్పి చెబుతున్నారు. ఇప్పుడు జుల్ఫీ రౌజీ కనుక ప్రకటిస్తే దీనికి ధృవీకరణ వచ్చేస్తుంది. ఇంతకీ జుల్ఫీ రౌజీని ఎందుకు మిడిల్ ఈస్ట్ దేశాలకు సంబంధించి ఏపీ ప్రత్యేక ప్రతినిధిగా నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అని అంటే, రస్ ఆల్మా రస్ అల్ ఖైమా అనేటువంటి ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీకి సంబంధించి బాక్సైట్ సంబంధించినటువంటి వివాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేది. దాని పరిష్కారం కోసం ఈ జుల్ఫీ రౌజీని ఏపీ ప్రత్యేక ప్రతినిధిగా నియమించారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేది తెలుస్తుంది. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ తెలుగు వాళ్ళకి కానీ ఈ జుల్ఫీ రౌజీ గురించి పెద్దగా తెలియదు. అయితే ఈ జుల్ఫీ రౌజీకి వ్యాపార సంబంధాలు ఎవరితో ఉన్నాయంటే నిమ్మగడ్డ ప్రసాద్. నిమ్మగడ్డ ప్రసాదు ఎవరో తెలుసా? ఓబులాపురం మైనింగు, తర్వాత వాన్పిక్కు సంబంధించి వాన్పిక్కి సంబంధించినటువంటి కేసులో జగన్మోహన్ రెడ్డి గారితో జైలుకి వెళ్ళినటువంటి నిమ్మగడ్డ ప్రసాద్. ఈ నిమ్మగడ్డ ప్రసాద్కి జుల్ఫీ రౌజీ తోటి వ్యాపార సంబంధాలు ఉన్నాయని చెప్పి తెలుస్తూ ఉంది.
ఆ సంబంధాల కారణంగా నిమ్మగడ్డ ప్రసాదు నాగార్జునతోటి మంచి స్నేహపూర్వమైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నారు. నాగార్జున గారు జగన్మోహన్ రెడ్డి గారితో మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. ఈ మొత్తం లింకప్లో ఇప్పుడు zainab Ravdjee వ్యవహారం ఇమిడి ఉంది అనేది ఇప్పుడు నెట్జన్లు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి న్యూస్. సో రసాల్ రసాల్ కైమాకు సంబంధించి బాక్సైట్ సమస్యను పరిష్కరించుకునేదానికి ఈ జుల్ఫీ రౌజీని ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్రతినిధిగా మిడిల్ ఈస్ట్ దేశాలకి నియమించారు. సహజంగా ఏంటంటే విదేశాంగ కార్యాలయాలు భారతదేశానికి ఉంటాయి, దేశాలకు ఉంటాయి, రాష్ట్రాలకు ఉండవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త కొత్త పోస్టులు క్రియేట్ చేయటం, అవసరమైనటువంటి వాళ్ళకు కావాల్సినటువంటి వాళ్ళకు పోస్టులు చేయటం, సలహాదారులకి కోట్లాది రూపాయలు ఇచ్చేయటం, వాళ్ళ అకౌంట్లో కోట్లాది రూపాయలు వేయటం, ఇవన్నీ మనం చూసాం. దాంట్లో ఒకటి ఈ జుల్ఫీ రౌజీది కూడా. సో ఈ జుల్ఫీ రౌజీకి సంబంధించి ఇంకొక ఆసక్తికరమైనటువంటి విషయం కూడా నేను చెప్తాను. ఏంటంటే అన్రాక్ ఉంది కదా, అన్రాక్ సమస్య, అన్రాక్ కంపెనీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి తోటి లింకప్ అయినటువంటి కంపెనీ ఇది. అన్రాక్ సమస్య కూడా ఉంది. దీనికి కూడా పరిష్కారం చూపించడం చూపించేటువంటి బాధ్యతను ఈ జుల్ఫీ రౌజీకే అప్పచెప్పారు అనేది కూడా మరొక న్యూస్. ఇంత zainab రౌజీకి రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది. జడార్ ఇన్ఫ్రా అనేటువంటి కంపెనీ ఈ రౌజీ కుటుంబీకులకు ఉంది. ఈ రౌజీ కుటుంబాలకి ఈ ఈ zainab ఈ జైనాబ్కి అలాగే రౌజీ కుటుంబీకులకి ఈ రియల్ ఎస్టేట్ జడ్డార్ ఉంది కాబట్టి ఇక్కడ లింకు దొరికింది. ఈ లింకును బట్టి చూస్తే కనుక ఈ జుల్ఫీ రౌజీ ప్రత్యేక ప్రతినిధిగా ఆంధ్రప్రదేశ్కి నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పరిచయాలతోటి akhilకి ఇప్పుడు ఆమె భారీగా రాబోతున్నారు. సో ఇంత హిస్టరీ ఉంది. నాగార్జున గారి కోడలు, రెండో కోడలు ఆల్రెడీ ఇంత ఇంతకుముందు జీవీకే ఫ్యామిలీతోటి ఒక ఎంగేజ్మెంట్ కూడా అయింది. ఆ ఎంగేజ్మెంట్ని రద్దు చేసుకున్నారు akhilకి. ఇప్పుడు akhilకి ఈ zainab రౌజీని ఇచ్చి పెళ్లి చేయడానికి నిర్ణయించుకున్నారు. ఆ మేరకు హీరో నాగార్జున ఒక ఫోటోను కూడా రిలీజ్ చేశారు akhil zainab రౌజీకి సంబంధించి. అయితే నెట్జన్లు ఈ zainab Ravdjee అలాగే akhilకి సంబంధించినటువంటి ఫోటోల కోసం గూగుల్లో సెర్చ్ చేశారు. సెర్చ్ ఇంజిన్లో హయ్యెస్ట్ ఉంది అని చెప్పి కూడా తెలుస్తుంది. సో ఎక్కడా కూడా అంతకుముందు అకౌంట్స్లో వాళ్ళ zainab Ravdjee అకౌంట్స్లో ఏదైనా ఫోటోలు ఉన్నా కానీ అవి మొత్తం కూడా డిలీట్ చేసినట్టు కనిపిస్తుంది. ఎక్కడా కూడా ఫోటోలు కానీ లేదా ఇతరత్ర ఎలాంటి కామెంట్స్ కానీ ఏమీ లేకుండా కనిపిస్తుంది. సోషల్ మీడియాలో ఏ అకౌంట్ని zainab రవ్జీకి సంబంధించినటువంటి అన్వేషణ చేసినప్పటికీ కూడా. సో కాబట్టి గతంలో ఏదైనా ఉన్నా కానీ అది డిలీట్ చేసినట్టు ఒకే ఒక ఫోటో మాత్రం కనిపిస్తుంది. ఎవరిది? జుల్ఫీ రవ్జీది. జుల్ఫీ రవ్జీ అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మిడిల్ ఈస్ట్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతినిధిగా నియామకం అయినటువంటి సందర్భంగా అక్కడ ఐఏఎస్లతో కలిసినటువంటి ఫోటో మాత్రమే ఒకటి ఉంది, అది దొరికింది. ఇప్పుడు సోషల్ మీడియాలో అది వైరల్ అవుతుంది. సో ఈ జుల్ఫీ రౌజీకి సంబంధించినటువంటి కుటుంబీకురాలే ఈ zainab Ravdjee. అంటే మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ తిరుగుతుంది. మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అక్కినేని నాగార్జున ఫ్యామిలీకి దగ్గర సంబంధాలు ఉన్నాయి. రాజకీయ పరంగా కూడా గత ఎన్నికల్లో అమలా గారి చేత విజయవాడ ఎంపీగా కూడా పోటీ చేయించాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనేది కూడా టాక్ వచ్చింది. ఆ తర్వాత రాజకీయాలకు మేము దూరం అంటూ నాగార్జున గారు ప్రకటించారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో అత్యంత బలమైనటువంటి సంబంధాలు కలిగినటువంటి టాలీవుడ్ హీరో ఎవరైనా ఉన్నారంటే akkineni nagarjuna గారు. At the same time Kalvakuntla ఫ్యామిలీతోటి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఫ్యామిలీ ఏదైనా ఉందంటే akkineni nagarjuna గారి ఫ్యామిలీ. సో కాబట్టి ఈ లింకప్ అంతా కూడా నిమ్మగడ్డ ప్రసాదు, నిమ్మగడ్డ ప్రకా ప్రసాదు ద్వారా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ద్వారా జుల్ఫీ రవ్జీ, జుల్ఫీ రవ్జీ ద్వారా akkineni nagarjuna. సో akkineni nagarjuna కోడలు ఎవరు అని అంటే ఇంత హిస్టరీ ఉంది. సో ఎట్టకేలకు నెట్జన్లు అయితే పట్టేశారు, బట్ దాన్ని ధృవీకరించాల్సి ఉంది. ఇప్పటివరకు ఎక్కడ ధృవీకరణ జరగలేదు. అటు జుల్ఫీ రవ్జీ కానీ లేదా నాగార్జున గారు కానీ ఇద్దరులో ఎవరో ఒకరు ధృవీకరించాలి. లేదా నిమ్మగడ్డ ప్రసాద్ గారు కుటుంబ సంబంధించినటువంటి స్నేహితుడు కాబట్టి ఆయనన్నా చెప్పాలి. ఎందుకంటే జుల్ఫీ రవ్జీకి అలాగే అక్కినేని నాగార్జున గారికి ఇద్దరికీ కావాల్సినటువంటి వ్యక్తి ఎవరైనా అంటే నిమ్మగడ్డ ప్రసాద్, ఆయనైనా ధృవీకరించాల్సి ఉంది. ప్రస్తుతానికైతే నెట్జన్లు ఒక నిర్ధారణకు వచ్చినటువంటి న్యూస్ మాత్రమే ఇది. దీని మీద మీకు అదనమైన సమాచారం ఏదైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో మీరు కూడా ఈ ఎవరు zainab Ravdjee అనేది కూడా తెలియజేయచ్చు. Thank you very much.